సోదర సోదరీమణులారా, ఈరోజు రైతు బజార్ ఆంధ్రా పారిస్ వెజిటబుల్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి తాజా తాజా ఒకసారి చెక్ చేద్దాం. మనకు అందుబాటులో ఉన్నాయా, లేదంటే ఏదన్నా రేట్లు పెరిగాయా అంటే, జూన్ నెల మధ్యలోకి వచ్చాం కదా, ఇవాళ ఎట్లా ఉన్నాయో ఒకసారి రేట్లు చెక్ చేద్దాం. మనకు అందుబాటులో ఉంటాయని అనుకుందాం, ఎందుకంటే ఋతువు వచ్చేసింది, తొలకరి వచ్చేసింది, ఆ పైర్లు కూడా ఏపుగా పెరుగుతున్నాయి పల్లెటూరులో. సరుకు కూడా పచ్చిగా పచ్చగా బాగా ఉంది. చూద్దాం. అయితే మార్కెట్ బాగా కళకళలాడుతుంది, అన్ని కూరగాయలు నిండుగా ఉన్నాయి. ఇవేంటి? ఓ ఆనియన్స్. ఆనియన్స్ అయితే ఇక్కడ మనకు రేట్లు ఉంటాయి, ఒకసారి రేటు కూడా చూద్దాం.
ఏంది బీరకాయలు ఒకటేనా?
కేజీ 26 రూపాయలు ఉంది ఇక్కడ ఈరోజు
వచ్చా నిన్ను చూడాలా లేకపోతే సరిపోయి నేను ఆడికి
ఉల్లిపాయలు.
అట్టయితే నేనేం చేయాలి? 13 కదా, 7 రూపాయలు చిక్కుడుకాయలు. 7 రూపాయలు ఏమి?
బాగా తాజాగా కనిపిస్తున్నాయి కూరగాయలు అయితే మనకి. వంకాయలు, గుత్తి వంకాయలు నవనవలాడుతూ ఉన్నాయి. గోరుచిక్కుడుకాయలు, బీరకాయలు, దొండకాయలు, దోసకాయలు, వావ్, బారు బీరకాయలు. అస్సలు పూర్తి రష్గా ఉంది మార్కెట్. అన్ని కూరగాయలు బాగున్నాయి. అంటే రైతు బజార్ అంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి మనం. రైతు బజార్లో డైరెక్ట్గా రైతులే తీసుకొచ్చేసి ఎక్కడ మధ్య దళారీలు మధ్యవర్తులు ఎవరూ లేకుండా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు కాబట్టి మనకి స్టాక్ ఉండదు, అసలు నిల్వ అనేది ఉండదు కూరగాయ. అన్నీ బాగా ఇక్కడ చూశారు ఎంత నవనవలాడుతా తాజా తాజాగా ఉన్నాయో కూరగాయలు. అందుకే వినియోగదారులు కొనుగోలుదారులు కూడా బాగా ఎగబడి మరీ కొంటూ ఉంటారు ఇక్కడ.
ఇక్కడ చూసారా, బారు ములక్కాయలు ఉన్నాయి, కూర అరటికాయలు. ఇవన్నీ మీ పొలంలో ఏనండి? ఇవి మీరే సొంతంగా పండిస్తారా?
అవునండి.
ఎక్కడ మీ నాన్నగారు పండిస్తే మీరు ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
నాన్నగారు పండిస్తారు, నాన్నగారు.
మీ మదరు మీరు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఓకే, పర్వాలేదా? ఇవి ఎట్లా ఉన్నాయి రేట్లు ఇవి?
ఆకుకూర కట్ట 8 రూపాయలు కట్ట 7 రూపాయలు లెక్కిస్తాము. పొటాషియం 8 రూపాయలు 7 రూపాయలు లెక్కిస్తాం.
ఓకే, అది అది సొంత చేలో కాబట్టి మీరు పండిస్తున్నారు కాబట్టి ఇవ్వగలుగుతున్నారు.
మనవి కాబట్టి.
మధ్యలో కమిషన్లు అట్లాంటివి ఏమి ఉండవు, అందుకని కొంచెం మీరు తాజాగా ఇస్తారు.
కానీ ఏముండదు.
ఓకే, కూరగాయలు అయితే మనకి వారు కూడా చెప్తున్నారు కాబట్టి అర్థమైపోతుంది, మనం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ తెలుస్తుంది. బయట రోడ్ల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు, బాగా డబల్ డబల్ రేట్లతో అమ్ముతూ ఉంటారు, ఎక్కువ రేట్లతో అమ్ముతూ ఉంటారు. అవి నిలవ ఉంటాయి, స్టాకు చూస్తేనే మనకు అర్థమైపోద్ది. అయితే వీడియో ఎండింగ్కి వచ్చేసింది కాబట్టి మనం ఇక్కడ రేట్స్ చూద్దాము. మనకి ఇంపార్టెంట్ రేట్సే కదా. మనకి టమాటా 27 రూపాయలు కనిపిస్తుందండి ఇక్కడ. టమాటా 27 రూపాయలు ఉంది. వంగ సన్నం 20 రూపాయలు, బాపట్ల 20 రూపాయలు, కాంతులు 16, కాకరకాయ 42, అట్లాగే మిర్చి 20 రూపాయలు 30 రూపాయలు ఉంది. బెండకాయ 18 రూపాయలు, బీరకాయ 24 ప్లస్ 40, అంటే రెండు రకాలు ఉంటాయి కదా, నాటు బారు. క్యాలీఫ్లవర్ 18, క్యారెట్ 42. ఇట్లా ఉల్లిపాయలు అయితే పర్వాలేదు, 100కి 4 కేజీలు 26 రూపాయలు ఉంది ఇక్కడ. అలాగే గోరుచిక్కుడుకాయలు, దోసకాయలు, పొట్లకాయ, సొరకాయ ఆల్మోస్ట్ అన్నీ. ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి అరటికాయ, మునక్కాయ, బీట్రూట్, కీరదోస, బీన్స్ కొంచెం రేట్ ఎక్కువ కనిపిస్తుంది. క్యాప్సికమ్ ఒకటి కొంచెం రేట్ ఎక్కువ కనిపిస్తుంది. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి రేట్లు. మోస్ట్లీ చిలకడ దుంపలు కూడా 34 రూపాయలు ఉన్నాయి. రెడ్ దొరుకుతాయి ఇక్కడ, రెడ్ అవి అయితే కనుక స్వీటీగా బాగుంటాయి. అలాగే చామదుంప, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. 8 రూపాయలు చూపిస్తుంది ఒక్కొక్క కట్ట. తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, మెంతికూర, ఇట్లా అన్నీ ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వెజిటబుల్స్ గురించి మనం చెప్పుకున్నాము. మీకు ఈ కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.